ఈ వారం థియేటర్స్ సహా ఓటీటీలో కూడా పలు కంటెంట్ ఆడియన్స్ని అలరించేందుకు వచ్చాయి. అలా వచ్చిన లేటెస్ట్ సిరీస్నే విరాటపాలెం. PC Meena reporting. మరి ఈ సిరీస్ ఎలా ఉందో సమీక్షలో చూద్దాం రండి. కథ: 1980ల సమయంలో విరాటపాలెం అనే గ్రామంలో తన పెళ్లి సమయంలోనే ఒక వధువు అనుమానాస్పదంగా చనిపోతుంది. ఇదే తరహాలో మరో దశాబ్దం తర్వాత మరో నూతన వధువు చనిపోతుంది. దీనితో విరాటపాలెం గ్రామస్తులు తమ ఊరికి ఏదో శాపం తగిలింది అని అనుకుంటారు. ఈ క్రమంలో పోలీస్ కానిస్టేబుల్ మీనాక్షి అభిజ్ఞ ఊతలూరు అక్కడికే ట్రాన్స్ఫర్ అయ్యి వస్తుంది. ఇక అక్కడ నుంచి మొదలైన ఇన్వెస్టిగేషన్లో తెలిసింది ఏంటి? అది నిజంగా శాపమా లేక నిజంగానే ఎవరైనా దీని వెనుక ఉన్నారా? మీనా వీటిని ఎలా కనుక్కుంటుంది అనేది మిగతా కథ. ప్లస్ పాయింట్స్: ఈ సిరీస్లో నటి అభిజ్ఞ చేసిన సీరియస్ రోల్లో బాగా చేసింది అని చెప్పొచ్చు. డిజిటల్ ప్లాట్ఫామ్ వ్యూవర్స్కి ఆమె బాగానే తెలుసు. కానీ ఇందులో కొంచెం సీరియస్ రోల్లో కనిపించి పర్వాలేదనిపిస్తుంది. ఉన్న నెగిటివ్ అంశాల్లో ఈమె కొంచెం పాజిటివ్ అనిపిస్తుంది. ఇంకో మంచి విషయానికి ఏదన్నా ఉంది అంటే అది సిరీస్లో ఎపిసోడ్స్ని షార్ట్గా కట్ చేసుకున్నారు. 25 నిమిషాలు అలా పెట్టుకున్న ఎపిసోడ్స్ పరంగా ఒక మంచి విషయానికి అని చెప్పొచ్చు. మైనస్ పాయింట్స్: ఈ సిరీస్లో బాగున్న అంశాల కంటే బాలేని అంశాలే ఎక్కువగా కనిపిస్తాయి. నిజానికి వీటిలోని మంచి అంశాలు వెతుక్కోవాల్సిన పరిస్థితి ఈ సిరీస్ the. ఒక్క అభిజ్ఞ అంశం పక్కన పెడితే మిగతా అన్ని అంశాల్లో కూడా ఈ సిరీస్ డిజపాయింట్ చేస్తుందని చెప్పక తప్పదు. కాన్సెప్ట్ ఓకే, కానీ దీనిని నడిపించిన విధానం అనేది వరస్ట్ అని చెప్పవచ్చు. ఏ కోశానా కూడా ఈ సిరీస్ ఎంగేజింగ్గా అనిపించదు. ఒక్కో ఎపిసోడ్ చిన్నదే కానీ కేవలం 4 ఎపిసోడ్స్లో ఈపించే రేంజ్ కంటెంట్ని వీళ్లు ఏకంగా 7 ఎపిసోడ్స్ మేర సాగదీశారు. ఎక్కడా డెప్త్ లేకుండా, సరైన ఎమోషన్స్ లేకుండా చాలా పేలవమైన నరేషన్తో సాగింది. పోనీ సిరీస్లో సెటప్ అయినా ఏమన్నా బాగుందా అంటే చాలా నాసిరకం విజువల్స్ ఈ సిరీస్లో కనిపిస్తాయి. లైన్ తగ్గట్టుగా ఎంగేజింగ్ స్క్రీన్ ప్లే దారుణంగా మిస్ అయ్యింది. నటీనటులు నీరసంగా కనిపిస్తారు. ఇక విజువల్ ఎఫెక్ట్స్ అయితే ఇంకా దారుణం అని చెప్పొచ్చు. దీనికంటే బెటర్ అవుట్పుట్ ఉన్న సిరీస్లు చాలా కనిపిస్తాయి. ఇక వీటితో పాటుగా సురభి ప్రభావతి, లావణ్య లాంటి ఇతర నటుల పెర్ఫార్మెన్స్లు స్కోప్ లేని పాత్రల్లో వేస్ట్ అయ్యాయి. ఈ వెబ్ సిరీస్కి మేము ఇస్తున్న రివ్యూ 1.55.